అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ జనాంగమ్మ? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయము సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యము కీర్తనలు 127:1. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువాని ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాన్ని కావలి కాయవాడు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఎస్, ప్రైస్లో. ప్రియ జనాంగమా, యెహోవా చేత ఇల్లు కట్టించిన యెడల కట్టువాని ప్రయాసం వ్యర్థం. ఎందుకు తెలుసా? ఇది శరీరానుసారమైన గృహాల కోసం కాదు మాట్లాడేది, ఆత్మానుసారమైన గృహాల కోసం. నువ్వు ఎంతగానో ప్రార్థన చేస్తుంటావు, ప్రార్థన చేస్తుంటావు, ప్రార్థన చేస్తుంటావు. ఎదుటోని ఆత్మలోకి నడిపించాలి, ఎదుటోని అభిషేకంలోకి నడిపించాలి, ఎదుటి వ్యక్తిని ప్రతిష్టలోకి నడిపించాలని. కానీ నీ ఆలోచనలు, నీ తలంపులు ఎంత మాత్రము అవి పనిచేయవు. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఓకే. నువ్వు ఆయన దగ్గర, దేవుని దగ్గర అతని నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నావు, ఓకే. కానీ దేవుడు ఒక సమయం అనేది ఇస్తాడు. దేవుడు ఒక ఉద్దేశము, ఒక సమయం అనేది ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు కానాను విందులో ద్రాక్షరసము మార్చడానికి ఒక సమయం అనేది ఉన్నది. అలాగనే నీ ఎదుటి వ్యక్తిని మార్చడానికి, ప్రభు తన దగ్గరికి తీసుకోవడానికి ఒక సమయం అనేది హెచ్చింపబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆ సమయాన్ని వచ్చినప్పుడు, ఆ రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభు ఆకర్షిస్తాడు. అప్పుడు చేసిన దేవుడు చూడండి దేవుని బిడ్డారా, ప్రార్థన చేసినమ్మటే ఇది జరిగిపోవాలి, ప్రార్థన చేసినమ్మటే ఇది కావాలి, ప్రార్థన చేసినమ్మటే దీన్ని పొందుకోవాలి నువ్వు అనుకుంటావు. కానీ మన తండ్రిని దేవుడు ఏం ఆలోచిస్తున్నాడంటే, ఒక పని జరగాలంటే ఆయన నామం మహిమపరచబడాలి. ఆయన నామానికి మహిమకరంగా, ఆయన నామానికి దీవెనకరంగా, ఆయన నామాన్ని అన్యజనులలో మహిమపరిచే రీతిగా, గుర్తెరిగే రీతిగా, సృష్టికర్తను తెలుసుకునే రీతిగా ఉండటానికి దేవుడు ఒక సమయం అనేది హెచ్చిస్తాడు. అప్పుడు అందుకే యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసము వ్యర్థం.
పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తావు, సువార్త ప్రకటిస్తావు, నేను సాక్ష్యం చెప్తావు, ఇలా జరిగింది అలా జరిగింది చెప్తావు, కానీ ఆయన మారడు. కానీ ప్రభు ఎంటర్ అవుతే, ప్రభు ఎంటర్ కానంత వరకు ఆయన అలాగనే ఉంటాడు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ లాక్ష షందరి గ్లోరీ కాందనమ్మ, ఎప్పుడైతే ఆ పరిశుద్ధ ఆత్మదేవుడు ఎంటర్ అవుతాడో అప్పుడు నువ్వెవరికైతే ప్రకటిస్తున్న ఆ సువార్తమానము ఫలిస్తుంది, ఫలాభరితంగా వర్ధిలింపచేసి ఆయన మందిరానికి నడిపిస్తుంది. యెహోవా పట్టణంని కాపాడిన యెడల మేలుకొనుట వ్యర్థం. నిజమే కదా? యెహోవా ఒక పట్టణాన్ని కాపాడిన పట్టించుకోకపోతే నువ్వెంత దానికోసం ఎంత తాపత్రపడినా ఎంత కడిగినా అది వ్యర్థమే. మరి ఏం చేయాలి అంటే ప్రభు ఆలోచనలో నడవాలి, ప్రభు తలంపులో నడవాలి. ప్రభు ఉద్దేశంలో ఏమై ఉన్నాయి, అసలు ప్రభు ఏమి కోరుకుంటున్నాడు, ప్రభు మన దగ్గర నుంచి అసలు ఏంది, అసలు ఏమి కావాలనేది నువ్వు ఆలోచిస్తున్నావా? చెప్తున్నా మారట్లేదు ప్రభువా, చెప్తున్నా పట్టించుకోవట్లేదు ప్రభువా అని నువ్వు ప్రభు దగ్గర మొరపెడుతున్నావే. చెప్తున్నా చెప్తున్నా అంటున్నావు, కానీ చెప్పేటప్పుడు దేవుణ్ణి అనుమతించావా అన్న విషయం మర్చిపోన్నావా? ఆ సువార్త మనం ప్రకటించేటప్పుడు ప్రభువా నీ సహాయం కావాలి, నీ అభిషేకం నాకు కావాలి, నీ ధైర్యం నాకు కావాలి అని నువ్వు అడుగుతున్నావా? ఇవి అడగకుండా ప్రభువాన్ని ప్రకటిస్తున్నా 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 అంటే ఎంత మాత్రము అది ఆలోచనకరమైన మాట చెప్పు బిడ్డ. చెబుతున్నావు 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 అంటున్నావు, కానీ చెబుతున్న నీవు ఆ సమయంలో ప్రభువుని ఆహ్వానిస్తున్నావా? ప్రభుని సహాయం అడుగుతున్నావా? ప్రభు చిత్తం కోరుతున్నావా? ప్రభు ఇప్పుడు ఇది చెప్పే సమయమా? ఇది మాట్లాడే సమయమా? ఇది నామమహిమపరిచే సమయమా? ఇప్పుడు నేను ప్రకటిస్తే నామమహిమపరచబడుతుందా? ఇప్పుడు నేను ప్రకటిస్తే నీ చిత్తం నెరవేర్చబడుతుందా అని ప్రభును అడుగుచున్నావా? ఒక వ్యక్తిని కలిసే ముందు, ఒక వ్యక్తితో మాట్లాడే ముందు, ఒక వ్యక్తికి నీ జీవిత సాక్ష్యం పంచుకో ముందు ముందు ప్రభుని మాత్రము నువ్వు అడగాలి, ప్రభును మాత్రమే వేడుకొనాలి. ప్రభు నీ చిత్తం అని అడుగు, ఆయన సలహాలు తీసుకో, ఆయన చిత్తం ఎరుగు. ఆయన అడిగిన తర్వాత నువ్వు ముందడిగేస్తే అప్పుడు నువ్వు ఏ వ్యక్తికైతే ఆత్మని ఇల్లు కట్టాలనుకున్నావో అది యెహోవా చేత కట్టింపబడుతుంది.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువాని ప్రయాసమే వ్యర్థం. నువ్వు ఎంతగా వాడిని చెబుతున్నా వాళ్ళు లైట్ తీసుకుంటాడు, పోనీ చెప్తూ ఉంటాడు దోస్తు కదా, వాడు మాట్లాడిపోతే వాడు బాధపడతాడని నీకు బాధ కలగదని వాడు వింటాడు, కానీ విన్నదాన్ని నెమరవేసుకోడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు లగ్లా షేతే రిమాలరా, పరిశుద్ధాత్మ దేవుడు కనుక ఎంటర్ అవుతే 100కి 100% వాడి ఇల్లు కట్టించబడతాయి. కాబట్టి బిడ్డ, ఆత్మీయ ఇల్లు నువ్వు కట్టాలని ప్రయాసపడుతున్నప్పుడు ముందుగా ప్రభు దగ్గర ఒక చిత్తాన్ని కోరు, ప్రభు ఆలోచన కోరుకో, ప్రభు దేశంలో ఏమైనా కోరుకో. ఎప్పుడు చెప్పమంటున్నాడో, ఏ సమయంలో చెప్పమంటున్నాడో, ఎప్పుడు ఆయన నామ మహిమపరచడానికి ఉండదో ప్రతిదీ ప్రభుని అడిగిన తర్వాత నువ్వు సహాయం నువ్వు చేస్తే ఖచ్చితంగా నువ్వు ఏ వ్యక్తి అయితే ఇల్లు ఆత్మీయ ఇల్లు కట్టించబడకుండా ఆ ఇల్లు కట్టబడతాయి. అలాగున ప్రభు సహాయం మీరు కోరునట్లుగా రండి, మనందరం ఈ వాక్యం నిమిత్తము ప్రార్థించిద్దాం. తండ్రి స్తోత్రములు పరిశుద్ధాత్మ దేవుడా, యెహోవా ఇల్లు కట్టించేలా కట్టువాని ప్రయాసమే వ్యర్థం, యెహోవా పట్టణంని కాపాడేలా మేలుకొని ఉంటా వ్యర్థమని చెప్పిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడా, నిజమే ప్రభు, ఇక నుంచి ఏ వ్యక్తికి నీ సత్యవాక్యము ప్రకటించాలన్నా ఏ చేయాలన్నా ముందు నీ సమయాన్ని, నీ చిత్తాన్ని, నీ మహిమని మేము ఎరిగి నీ దగ్గర గోచాడి అది తెలుసుకొని ప్రకటించుటకు మీరు సహాయం చేసి మహిమ పొందమని, ఈ వాక్యం విన్న వారి పట్ల మీరు కార్యం జరిగించి మహిమ పొందమని క్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి. Amen, amen. May God bless you.